అందరికీ నమస్కారాలండి. అక్షర జ్ఞానం అనే చదువు సమస్త జీవజాతుల్లో ఒక్క మానవ జాతికి మాత్రమే అందగలిగిందేమో. ఇట్టి అక్షర జ్ఞానం అనేది ఈ భూమిపై గల సమస్త మానవాళి కూడాను అందుకోవడం అనేది గొప్ప అదృష్టం. అయితే వాటినే భాషలు అందము కదా. అట్టి భాషలు ఐదు వందల నలభైకి పైగానే ఉన్నాయంట కదా. అక్షర జ్ఞానం అనేది మానవాళికి అన్ని భాషల రూపాన అందడం అనేది విచిత్రం, గొప్ప అదృష్టం కూడాను. అయితే ఏ భాష అయినా సరే ఆయా భాషల ద్వారా భావాలను బయటికి తీసి ఇతరులకు అందించడమే దాని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే అట్టి భావాలు అక్షరాలతో అల్లి అలా ఎవరికి తెలిసిన భావాలు వారు కవిత్వ రూపాన రచించి తోటి మానవ జాతికి అందింపబడుతుంది. ఆ సరస్వతి తల్లి ఎవరెవరి చేత ఏమేమి రాపిస్తుందో, ఏ కవిత్వంలో ఏముంటుందో అంతా ఆ తల్లిదే బాధ్యత తప్ప కవి అనబడే ఆ నిమిత్త మాత్రుడిది అందున ఏ బాధ్యత ఉండబోదు. తాను ఒక సూపుడు కత్తిలాంటి వాడు మాత్రమే. కవి ధోరణిలో అనుభవజ్ఞులు ఏమన్నారంటే, రవి చూడని చోటు కవి చూచును అన్నారు. ఏది ఏమైనా కలము అనేది మూడు వందల అరవై కళలను ఈ సృష్టి నుండి బయటకు తోడుతుంది. కొన్ని కళలు సృష్టి రహస్యాలు అందజేస్తాయి. కొన్ని కళలు మానవుణ్ణి మహానీయుడిగా చూపుతాయి. కొన్ని కళలు బ్రతుకు మార్గాలు చూపుతాయి. కొన్ని కళలు స్వార్థాన్ని బోధిస్తాయి. కొన్ని కళలు ఏకపక్షవాదాన్ని వినిపిస్తాయి. కొన్ని కళలు అబద్ధాన్ని నిజం చేస్తాయి. కొన్ని కళలు నిజాన్ని అబద్ధం చేస్తాయి. కొన్ని కళలు మూఢత్వాన్ని పోషిస్తాయి. కొన్ని కళలు బానిసత్వంగా మారుస్తాయి. కొన్ని కళలు పూర్తిగా బూటకములు ముంచుతాయి. అంటే ఊరకే తతంగాలు చేస్తే భూసంపద ఆస్తైశ్వర్యాలు వస్తాయని నమిస్తాయి. ఈ విధంగా తిమ్మిని బొమ్మగా, బొమ్మని తిమ్మగా తారుమారు చేసి చెప్పే శక్తి అనేది కవిత్వంలో ఉంది. కొన్ని కళలు విచిత్రంగా ఈ విశ్వాన్నే క్రిందిది మీదికి, మీదిది క్రిందికి తిప్పి చూపించగల శక్తి కళానికి మాత్రమే ఉన్నది. కొన్ని కళలు మానవాళిని అజ్ఞానాంధకార క్రూర స్వార్థం పాల్చేశాయి. కొన్ని కళలు మానవుణ్ణి మహానీయులుగా మార్చాయి. ఈ విధంగా మానవ జాతిని మూడు వందల అరవై భాగాలుగా విచ్ఛిన్నం పాలు చేసింది కాలమే. కలము అనేది ఇలా ఈనాడే చేయలేదు, ఏనాటి నుండో చేసుకొస్తుంది. ముఖ్యంగా బూటకాలు, నిజాలు, ఆస్తికవాదాలు, నాస్తికవాదాలు, అగ్రవర్ణాలు, అల్పవర్ణాలు, ధనికులు, దరిద్రులు, కష్టాలు, సుఖాలు, దేవుడు, దెయ్యాలు. నిజానికి కలం వల్ల ఈ విధంగా మానవజాతి బ్రతికే కుడితిలో బడేలుకలాగైపోయింది. ఆ విశ్వదాత అన్ని జాతుల కన్నా ఒక మానవ జాతికే విశ్వజ్ఞానం ఇచ్చి భూమిపైకి పంపితే, ఇక ఇట్టి ఈ మానవాళిని అక్షర జ్ఞానం అనేది అడ్డగించి ఇదిగో ఒకే మానవ జాతిని ఇన్ని విధాలుగా విడదీయబడింది. అందుకే కదా రాజు మానవుడే, బంటు మానవుడే, దేవుడు మానవుడే, దెయ్యము మానవుడే, ఏడ్చేవాడు నవ్వేవాడు కూడా మానవుడే, దరిద్రుడు ధనికుడు కూడా మానవుడే, జ్ఞానుడు అజ్ఞానుడు కూడా మానవుడే, పాపాత్ముడు పుణ్యాత్ముడు కూడా మానవుడే. ఇలా చెప్పాలి అంటే ఒక మానవ జాతిని మాత్రమే భాష అనే శక్తి ఆవరించి ఇలా భంగపుచ్చింది. మానవుడు అనబడే ఏకత్వాన్ని ఇన్నిన్ని భిన్నత్వాలుగా మార్చింది భాష అనబడే శక్తి మాత్రమే. ఇది విచిత్ర విశ్వం, అంతా విచిత్రమయమే. ఇక ఉంటాను.